సార్ రెడీయా?
జెర్రిపోతుల రమేష్ ఎలియాస్ బిల్డర్ రమేష్, వాడికి ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, సతీష్ కుమార్ అండ్ పిల్ల రా పారిపిల్ల రామారావు అని. మొత్తం ముగ్గురు కూడా ఆరిలోవలో ఉంటారు. వీళ్ళ తాలూకా ఎంఓ ఏంటంటే ఎక్కడైనా హౌస్ సైట్స్ కానీ హౌస్ ఇష్యూస్లో డిస్ప్యూట్స్ ఉంటే అందులో ఎంటర్ అయ్యి ఆ సంబంధికులతో మాట్లాడి అవి ఇష్యూస్ సెటిల్ చేస్తామని చెప్పేసి మీరు ఎంత మీరు కొంత డబ్బు డబ్బులు డిమాండ్ చేస్తున్నాను వీళ్ళ హాబీ. బిల్డర్ రమేష్ అన్నవాడు ఈ సైటు నీది కాదు, వేరే వాళ్ళది సైటు, నువ్వు నాకు ఇంత డబ్బులు రెండు వేలు ఐదు లక్షలు ఇస్తే తప్పించి డిమాండ్ చేసి సైట్ ఇప్పిస్తాను, లేదంటే ఆ సైట్లోకి ఎస్సీ వాళ్ళు పంపించి నీకు సైట్ లేకుండా చేస్తామని చెప్పేసి ఆ హెన్ష్ కుమార్కి బెదిరించాడు. ఆయన నిజంగా బెదిరి ఆయన ఆల్రెడీ టూ థౌజండ్ పే కూడా రెండు వేల రూపాయలు కూడా పేమెంట్ ఇచ్చేయడం జరిగింది. ఈ దరిమిలా ఆయన ఎస్హెచ్ఓ మన ఆరులో ధనుంజయ నాయుడు గారికి అప్రోచ్ అవటం, దాని మీద మేము ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి ఈయన ఆనందపురంలో వేరే సెటిల్మెంట్లో ఉండుండగా మేము అక్కడ లిఫ్ట్ చేసాం. ఈరోజు అందులో ఇద్దరిని మన ఈ బిల్డర్ రమేష్ అండ్ సతీష్ కుమార్ వీళ్ళిద్దరిని అరెస్ట్ చేస్తారు. మూడో వాడు పరారులో ఉన్నాడు. దీనికి సంబంధించి ఏదైతే సెటిల్మెంట్కి కారు వేసుకుని వెళ్తున్నాడో ఆ Tata Indica car, red Indica కార్ను కూడా సీజ్ చేసాం. తర్వాత వీళ్ళిద్దరు వీళ్ళ ముగ్గురు మీద కూడాను రౌడీ షీట్లు ఓపెన్ చేస్తున్నాం. రెగ్యులర్గా వీళ్ళ మీద వాచ్ కూడా కంటిన్యూ చేయమని మా అధికారులు నేను చెప్పడం జరిగింది.